ఏలూరు జిల్లాలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. మొన్నటి వరకు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఇక అదే సమయంలో ఏలూరు జిల్లా వైసీపీ ఆఫీస్ కూల్చివేతకు గురైంది. మొత్తం మీద ఆళ్ల నాని ఇచ్చిన షాక్ జిల్లాలో వైసీపీ మొత్తం ఖాళీ అయినట్లే కనిపిస్తోంది. దీనిపై మరిన్ని వివరాలు ఏలూరు నుంచి మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు.
జిల్లా ఆఫీసు కూల్చివేత సంబంధించి జిల్లా వ్యాప్తంగా కూడా సంచలనం కలిగిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఏదైతే జిల్లా అధ్యక్షుడిగా వైఎస్ఆర్సీపీకి ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ మాజీ డిప్యూటీ సీఎంగా చేసిన కాళ్ళ శ్రీనివాస్ కాళీకృష్ణ శ్రీనివాస్ నాని రాజీనామా చేయటం, అదే రకంగా జిల్లా ఆఫీసుని కూడా ఒక పక్క కూల్చివేస్తున్నారు. ఏదైతే ఆఫీసు యజమాని తనకి లీజు తీసుకున్న క్రమంలో ఆఫీసు ఇచ్చేసామని వైసీపీ నేతలు చెప్తున్నప్పుడు కూడా ఒకేసారి ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్న ఆఫీసు నాని రాజీనామాతో కూల్చివేయడం, ఈ రోజు కొద్దిసేపటి క్రితం ఆళ్ళ నాని ప్రాథమిక సభ్యత్వానికి కూడా వైసీపీకి రా వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించడం, మరోవైపు ఆఫీసు ఏదైతే జిల్లా పార్టీ కార్యాలయం వైసీపీ కార్య కార్యాలయం కూల్చివేయడం అనేది సంచలనంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. కొద్ది రోజుల క్రితం ఏదైతే డిప్యూటీ సీఎంగా ఉన్న ఆళ్ల నా ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ నాని కొద్ది రోజుల క్రితం ఏదైతే జిల్లా పార్టీ అధ్యక్ష పదవికి అదే రకంగా నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి కూడా రాజీనామా చేశారు. అదే రకంగా కొద్ది కొద్దిసేపటి క్రితం వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేశాడు. ముప్పై సంవత్సరాల పైగా కాంగ్రెస్ పార్టీతో పాటుగా రాజశేఖర రెడ్డి కుటుంబంతో సన్నిహితంగా ఉంటూనే అదే రకంగా వైఎస్ఆర్సీపీలో కూడా మొదటి నుంచి కూడా ఉన్న నాని ఏలూరు నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఒకసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అధికారులు లేనప్పటికీ కూడా ఎమ్మెల్సీ పదవి అయితే ఇచ్చారు. అయితే ఇన్ని ఉన్నప్పుడు కూడా లాస్ట్ టైం డిప్యూటీ సీఎం కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా చేశారు. అయితే తన వ్యక్తిగత కారణాల నేపథ్యంలో తను రాజీనామా చేస్తున్నట్టు కొద్ది రోజుల క్రితం ప్రకటించారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి అయితే కొద్దిసేపటి క్రితం రాజీనామా చేసిన పరిస్థితుల నేపథ్యంలో జిల్లా పార్టీ ఆఫీసు కూల్చేయడం అనేది కూడా సంచలనంగా మారింది. అయితే నాని మాత్రం తాను కేవలం కొద్ది రోజుల క్రితం తన మిత్రుడు అమెరికాలో ఉండే రవిచంద్ర దగ్గర పార్టీ ఇదే స్థలాన్ని లీజుకు తీసుకుని పార్టీ కార్యాలయం కింద నిర్మించాం. అయితే లీజు లీజు గడువు ముగుటి ముగిసడంతోనే తనకు అది అప్పచెప్పేసాము. తను ఒక డెవలప్మెంట్ కోసం తాను కార్యక్రమాలు చేస్తున్నాడు అంతే తప్ప రాజకీయ వ్యక్తిగత కారణాలు రాజకీయ కారణాలు అయితే కాదు అని నాన్న ఆళ్ళ నాని అయితే చెప్పడం జరిగింది. అయితే నాని రా ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడంతో పాటు జిల్లా వైసీపీ పార్టీ కార్యాలయం కూల్చేయడంతో ప్రస్తుతం ఏలూరు జిల్లాకి వైసీపీ పార్టీ ఆఫీసు లేకుండా పోయిందంటూ కూడా కార్యకర్తలు అయితే ఆవేదన చెందుతున్న పరిస్థితి అయితే ఉంది. వైసీపీ కార్యాలయం గత ప్రభుత్వం అధికారంలో ఉండగా పెద్ద భవంతిలాగా నిర్మించినప్పుడు కూడా కోర్టు కేసులో ఉండటం, అదే రకంగా ఇప్పుడు ఉన్న కార్యాలయాన్ని నాని రాజీనామా చేసిన వెంటనే కూల్చేయడంతో వైసీపీ శ్రేణులు అయితే ఆవేదనకు గురవుతున్న పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకుంటే పార్టీ కార్యాలయం కూల్చివేత, అదే రకంగా నాని ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేయడంతో వైఎస్ఆర్ పార్టీ ఏదైతే ఈ ఏలూరు జిల్లాలో పూర్తిగా బస్సు పెట్టిపోయే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. నాని ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడంతో నాయకులు కూడా రాజీనామా చేసే పరిస్థితులు ఉన్నాయి. పక్క నాయకులు వెళ్ళిపోవడంతో పాటు పార్టీ కార్యాలయం కూడా కూల్చేయడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం కలిగిందని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఏలూరు వైసీపీ పార్టీ ఆఫీస్ కార్యాలయం దగ్గర నుంచి కెమెరా ఆర్కేతో రాంబాబు, Prime nine News.